బంగారం ధరల్లో తీవ్ర ఒడిదుడుకులు కనిపిస్తున్నాయి. గత కొన్ని రోజులుగా నిత్యం ఊహించని మార్పుకు లోనవుతూ గోల్డ్ ఇన్వెస్టర్లను పరేషాన్ చేస్తున్నాయి. ఆల్ టైమ్ హై నుంచి బంగారం ధరల్లో డ్రాప్ కనిపించడంతో పసిడి ప్రియులు గోల్డ్ పర్చేస్ దిశగా ఆలోచనలు చేస్తున్నారు. దీపావళి పండగ తర్వాత బంగారం, వెండి ధరలు క్రమంగా తగ్గుముఖం పడుతుండడం చూస్తున్నాం. డిసెంబర్ నెల ఆరంభం నుంచి చూస్తే గోల్డ్ ధరల్లో పెద్దగా మార్పు కనిపించడం లేదు. తాజాగా నేడు స్వల్ప పెరుగుదల కనిపించింది. నిన్నటితో పోల్చితే ఈ రోజు గోల్డ్ రేటు తులానికి 150 రూపాయలు పెరిగింది. దీంతో నేడు హైదరాబాద్ మార్కెట్లో 24 క్యారెట్ గోల్డ్ తులానికి 77,780 రూపాయలకు లభిస్తుంది. 22 క్యారెట్ల గోల్డ్ రేట్ చూస్తే 71,300 రూపాయలకు దొరుకుతుంది. దేశంలో అన్ని ప్రధాన నగరాల్లో దాదాపు ఇవే రేట్లున్నాయి. మరోవైపు వెండి ధరల్లో కూడా భారీ ఒడిదుడుకులు కనిపిస్తున్నాయి. ఆల్ టైమ్ హై నుంచి సిల్వర్ రేటు బాగా దిగొచ్చింది. ఈ రోజు సిల్వర్ రేటులో ఎలాంటి మార్పు కనిపించలేదు. నేడు కిలో వెండి 1 లక్ష రూపాయలకు లభిస్తోంది. అంతర్జాతీయ పరిణామాలు, గోల్డ్ డిమాండ్ను బట్టి రేట్లు మారుతూ ఉంటాయి. ఇండియాలో బంగారానికి ఎప్పటికప్పుడు డిమాండ్ పెరుగుతూనే ఉంది. కాబట్టి గోల్డ్ రేట్లలో భారీ మార్పులు వస్తున్నాయి. రానున్న కొన్నేళ్లలో గోల్డ్ రేట్లు భారీగా పెరగొచ్చని అంచనా వేస్తున్నారు నిపుణులు. ఇదిలా ఉంటే సెంట్రల్ బ్యాంక్ బంగారం కొనుగోళ్లు, యుఎస్ లో వడ్డీ రేటు తగ్గింపు కారణంగా బంగారం ధరలు వచ్చే ఏడాది మళ్లీ రికార్డు స్థాయికి చేరుకోవచ్చని గోల్డ్మెన్ సాక్స్ నివేదిక పేర్కొంది. వచ్చే సంవత్సరం చివరి నాటికి గోల్డ్ రేట్లో మరో 15 నుంచి 20% జంప్ కనిపించవచ్చంటున్నారు ట్రేడ్ విశ్లేషకులు.